సార్, ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా తెలంగాణలో ఏదైతే 6 హామీలు అని చెప్పారో అందులో మహిళలకి ఫ్రీ బస్ అనేది ఇంప్లిమెంట్ చేయడం జరిగింది వచ్చి రాగానే. అండ్ నెక్స్ట్ మిగతా ఒక 4 హామీలు ఈరోజు అమలు చేస్తున్నారు. ఏదైతే రైతు భరోసా కానీ, రేషన్ కార్డు కానీ, ఆత్మీయ భరోసా కానీ, ఇంకోటి ఇందిరమ్మ ఇల్లులు కానీ, ఈ 4 స్కీమ్స్ అనేది ఈరోజు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. దానిపైన మీరేమంటారు సార్?
ఇది దీనికి సంబంధించి గ్రామ సభలను కూడా ముందుగా చేస్తున్నారు.
ఎస్, అవును.
ఒక సర్వే లాగా అనమాట. అంటే ఇది కూడా ఎందుకు వచ్చిందంటే ఒకే ఇంట్లో ముగ్గురికి వచ్చిందంట. భర్తకి, భార్యకి, కొడుకు కూడా. సో వాళ్ళని ఫోటో తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడ ముగ్గురు, ఆ ముగ్గురికి ఫోటో, ముగ్గురు మూడు ఫోటోల్లో ఉన్నారంట. ఇదేంటిది మూడిళ్ళు ఉన్నాయంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు మీద వచ్చిందంటే ఓహో వాళ్ళు ఏ ఒక్కరికి వచ్చినా సరిపోయేది కదా. సో ఇట్లాంటి అవకతవకలు కూడా జరిగే అవకాశం ఉంది. వచ్చినోడికే మళ్ళీ రావచ్చు, లేదా మిస్యూజ్ అవ్వచ్చు. కాబట్టి ఒకరికొకరు వచ్చేలాగా ప్లాన్ చేయడానికి గ్రామ సభల ద్వారా కొంత సిజరింగ్ కూడా చేస్తున్నారు. అయితే ఏదైతే మహిళలకి ఆర్టీసీ ఉచిత బస్సు ఇంప్లిమెంట్ అయ్యింది, దానిలో కూడా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి. ఇప్పుడు డ్రైవర్లు వాళ్ళు కూడా సరైన స్పాట్లో ఆపట్లేదని, ఆపితే మళ్ళీ అప్పుడే వెంటనే వస్తారు చేపెట్టినా ఆగట్లేదని, మేము అక్కడే ఆగుతామని, ఎందుకంటే నష్టం.
అవును, అది కొన్ని సంవత్సరాల నుంచి వస్తుంది ఆర్టీసీ దానిపైన కంప్లీమెంట్.
బట్ ఇక్కడ ఈసారి ఇంకాస్త ఎక్కువ అవడం వల్ల నష్టం వాటిల్లుతుందని, దానివల్ల వాళ్ళ ఉద్యోగాలకి వాళ్ళ జీతాలకు కూడా సమస్యగా మారే అవకాశం ఉందని కొంతమంది అలా బిహేవ్ చేస్తున్నారని కూడా పబ్లిక్ టాక్ అయితే నడుస్తుంది.
ఓకే.
నేను కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో లైవ్లో చూశాను బండి మీద వెళ్తున్నప్పుడు. సో ఇటువంటి నేపథ్యంలో అందరూ కాదు, కొంతమంది ఆర్టీసీ డ్రైవర్లు వాళ్ళే. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇవే కాకుండా రైతు భరోసా ఏదైతే ఉందో అందులో రుణమాఫీకి సంబంధించి 1,00,000 2 లక్షల వరకే చేశారు. ముందు ఆగస్టు 15 వరకు 1,00,000 రూపాయల వరకు చేశారు. తర్వాత దసరా వరకు 2 లక్షల రూపాయలు చేశారు. ఇంకా పెద్ద పెద్ద కూడా ఉన్నాయి, అవి చేయలేదు. సో వీటన్నిటి మీద విమర్శలు గుప్పిస్తున్నారు. బీఆర్ఎస్ అయితే బీఆర్ఎస్ ఒకవైపు నుంచి, బీజేపీ ఒకవైపు నుంచి దుమ్మెత్తిపోస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రిపబ్లిక్ డేకి పురస్కరించుకొని ఒక మరలా ఈ 4 పథకాలు, ఏది గృహలక్ష్మిలో ఏవో చెప్పారు, ఉచిత గ్యాస్ కనెక్షన్ అన్నారు, 200 యూనిట్ల వరకు పవర్ ఫ్రీ అన్నారు, తర్వాత రేషన్కి సంబంధించి కూడా సన్న బియ్యం ఇవి అన్నారు, తర్వాత రైతు భరోసా కూడా, అంటే ఈ గృహలక్ష్మిలో కూడా రైతు భరోసా రాదు, రైతు భరోసా వేరే, సూపర్ 6లో అది వేరే, ఇది వేరే.
అవును. రైతు భరోసాకు సంబంధించి. ఆత్మీయ భరోసా అని ఒకటి చేశారు, 1800 18,000 అని చెప్పేసి ఈరోజు కూడా ఇంప్లిమెంట్ చేస్తారు.
అది గృహలక్ష్మికే ఒక ఏ అవకాశం ఆధారం లేని మహిళలకి, వాళ్ళ అంటే వాళ్ళ పేరు, కొంతమందికి ప్రైవేట్ ఉద్యోగులు కూడా ఉంటారు, వాళ్ళ పేరు మీద పిఎఫ్ కట్ అయితే వాళ్ళకేం వర్తించదు, అటువంటి వాళ్ళకి నెలకు 2,000 2,500 ఇచ్చే ఆలోచన కూడా ఉంది. సో ఇవన్నీ పక్కన పెడితే రేషన్ కార్డు సంబంధించి ఏదైతే ఉందో నాకు తెలిసి 6-7 ఏళ్ళుగా కొత్త రేషన్ కార్డులు ఇష్యూ చేయలేదు.
ఓకే.
ఈవెన్ బీఆర్ఎస్ ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి చేయలేదు. సెకండ్ టైం వచ్చినప్పుడు చేయలేదు. న్యూ ఎంట్రీ కూడా లేదు.
ఓకే.
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నా కొలీగే.
ఓకే.
వాళ్ళ అబ్బాయికి ఇప్పుడు 8 years, 8-7 years ఎంతో. ఆ ఇద్దరు అబ్బాయిలు పెద్ద అబ్బాయిది ఎంటర్ అయింది, చిన్న చిన్న అబ్బాయిది ఎంటర్ అవ్వాలి ఈ రోజుకి కూడా.
ఓకే.
వాడు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ, మీ సేవల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు. సో ఇటువంటి పెండింగ్ ఉన్నాయి. సో ఇట్లాంటివన్నీ కూడా త్వరితగతిని చేయాలనే ఉద్దేశంతో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. అలాగే మేజర్ది ఇందిరమ్మ ఇండ్లు ఎక్కడెక్కడైతే బీఆర్ఎస్ ప్రభుత్వం పెద్ద పెద్ద టవర్ లాగా 9 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టిందో వాటిలో ఎవరికైతే ఇప్పుడు ఆక్యుపై చేశారో బీఆర్ఎస్ ఎలక్షన్స్ ముందు శాంక్షన్ చేసినవే, అంటే 2023 నవంబర్కు ముందు శాంక్షన్ చేసినవే ఇప్పుడు ఆక్యుపై అయ్యాయి.
ఓకే.
కొత్తవి ఏవి ఆక్యుపై చేయలేదు. వీళ్ళు ఏదైతే 250 స్క్వేర్ యార్డ్స్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నారు, లేదా ఎవడైనా సొంతంగా కట్టుకుంటే వాటికి వైట్ రేషన్ కార్డు ఉండి అన్ని పథకానికి అర్హుడైతే వాడికి ఒక 5 లక్షల వరకు శాంక్షన్ చేయడానికి కూడా అవి కూడా ఎక్కడ ఇంప్లిమెంట్ అయిన దాఖలాలు లేవు. మొన్న 1 year ఉత్సవాలు కూడా చేసేశారు. ఇవన్నింటిని బట్టి చూస్తే revanth reddy గారు గత నెల 15 రోజులుగా అందుకే మౌనం వహిస్తున్నారా, పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ అవ్వలేదు కాబట్టి మౌనం వహిస్తున్నారా, లేకపోతే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయడానికే ఎంత సైలెంట్గా ఉన్నారనేది విమర్శలు అయితే ఉన్నాయి. వీటన్నిటికీ ప్రభుత్వం చెక్ పెట్టకపోతే హైడ్రా వల్ల పెరిగిన వ్యతిరేకత మరి కాస్త పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
సో కాంగ్రెస్ ప్రభుత్వం త్వరితగతిన మేల్కొంటే బాగుంటుందని it's my humble request.
Okay, thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.